గోస్పాడు మండలం ఎం.కృష్ణాపురం గ్రామంలో Shri Meenakshi retina and complete eye care వారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి పర్యవేక్షణలో ఎం.కృష్ణాపురం గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు దండే రవీంద్రనాథ్ రెడ్డి, దండే రంగశంకర్ రెడ్డి ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరై ఉచితంగా మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరం అనేది చాలా గొప్ప కార్యక్రమం అన్నారు. చాలా మంది వయసుతో సంబంధం లేకుండా కంటి సమస్యలతో బాధపడుతుంటారన్నారు. 45 ఏళ్లు పైబడిన వారు తమ జీవితం సాఫీగా ముందుకు సాగాలంటే, వారి పని వారు చేసుకోవాలంటే కళ్ళు బాగుండాలి. వారందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైతే ఆరోగ్యశ్రీ కార్డు కలిగి ఉన్న వారికి Shri Meenakshi retina and complete eye care సెంటర్లో ఆపరేషన్ కూడా హాస్పిటల్ వారు చేస్తారన్నారు. ఎం.కృష్ణాపురంలో 60 మందికి డాక్టర్ బివి క్రాంతి కంటి పరీక్షలు నిర్వహించి వారికి కావలసిన మాత్రలు అందించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న వారికి ఫిరోజ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు ఎం.కృష్ణాపురంలో మన ఈ I camp organise చేసిన మా రవీందర్ రెడ్డి అన్నకి, అట్లనే మన తులసన్నకి, కన్వీనర్ తులసన్నకి, అట్లనే మన హుస్సేన్ బాషాకి, ఇక్కడ గ్రామ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇది ఒక మంచి కార్యక్రమం I camp. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒక 55 ఇయర్స్, 45 అంటే 45 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. 45 ఇయర్స్ నుంచి అంటే షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ అందరికీ ఒకసారి ఐ చెకప్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే దాని తర్వాత మనకు అంటే ఐలో చేంజెస్ వస్తుంది. దానికోసం ప్రతి సంవత్సరానికి ఒకసారి షుగర్ పేషెంట్ ఐ చెకప్ చేయించుకోవాలి. అట్లానే ఈ ఆర్గనైజ్ చేసిన మన నంద్యాల నుంచి మీనాక్షి హాస్పిటల్ నుంచి వచ్చిన మన డాక్టర్ గారికి ధన్యవాదాలు. ఇట్లాంటి మంచి గ్రామాల్లో ఇట్లాంటి నాయకులు మన సొసైటీ కానీ, మన గ్రామం కానీ, మన గ్రామ ప్రజలు కానీ ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా జరపాలని, అట్లానే మన గోస్పాడులో ఫరూక్ గారు లాస్ట్ 1 ఇయర్లో చాలా డెవలప్మెంట్ చేశారు. అట్లానే ఇంకా మనకు మీరు అవకాశం ఇచ్చినారు కాబట్టి ఇంకా చాలా డెవలప్మెంట్ కూడా చేస్తాము. ఖచ్చితంగా మీ గ్రామ సమస్యలు ఏదన్నా కానీ మన నాయకులకి చెప్పవచ్చు. ఖచ్చితంగా మేమంతా మీ ప్రజల కోసమే ఉన్నాం, మీ సేవ కోసమే ఉన్నామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.